విజయవాడ సిటీకి దగ్గరలో ఉండి ఒక మంచి 2 BHK flat అయితే సేల్కి వచ్చింది Bank Auctionలో. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. క్లిక్ చేయకుండా మన వీడియోకి వెళ్ళిపోదామండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక 2 BHK flat కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. సో ఇది వచ్చేసి మనకి విజయవాడలోని రాయనపాడు దగ్గర అయితే వస్తుందండి. మనకి రాయనపాడు రైల్వే గేట్ ఆపోజిట్లో అయితే ఉంటుందన్నమాట. సో ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి 840 SFTతో వస్తుందండి. మనం చూడొచ్చు, రైల్వే గేట్ దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందనమాట. చూడొచ్చండి, ఏరియా కూడా మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి ఇదంతా. సో ఏరియా కూడా చాలా బాగుంటుందండి. కింద సెల్లార్ చూడొచ్చు, పార్కింగ్ స్పేస్ అండి ఇదంతా కూడా. సో దీనికి SFT పరంగా చూసుకుంటే అండి మనకి 840 SFT వస్తుందండి. దీనికి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 40 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారు. 40 గజాలు అయితే మనకి రిజిస్ట్రేషన్ చేస్తారండి మన పేరు మీద. సో ఈ ప్రాపర్టీ వచ్చేసండి 34 లక్షలకైతే స్టార్ట్ అవుతుందండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి, 34 లక్షలు అనేది. సో మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫైనల్ ప్రైస్ కదండి, మనకి ఆక్షన్కి వెళ్ళాక వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట. సో చాలా మంచి ప్రాపర్టీ, మిస్ చేసుకోవద్దు. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో రావాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.